Main రోడ్లో అదేవిధంగా బజార్ వీధిలో ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయని పాదాచారులు అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి స్పందించిన ఎస్పీ సారు 2 ద్విచక్ర వాహనాలు కూడా బ్లూ కోట్స్ ఇవ్వడం జరిగింది, కొత్తవి. వాటితో సహాయంతో ఈరోజు మెయిన్ రోడ్డు అదేవిధంగా బజార్ వీధిలో ఎవరైతే షాపుకి ముందు ఎంక్రోచ్మెంట్ చేసి రోడ్డుని టూ వీలర్స్కి నడిచే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారో వారి మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. వారి మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది మొట్టమొదటిగా. అదేవిధంగా తదుపరి కూడా అదేవిధంగా వాళ్ళు రాబోయే రోజుల్లో కూడా కనుక అదేవిధంగా కనుక చేస్తే ఆ యొక్క ఏదైతే సరుకులు బయట పెట్టారో వాటిని కూడా సీజ్ చేసి కోర్టు పెట్టడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వ్యాపారస్తులందరికీ బజార్ వీధిలో ఉన్నటువంటి వారికి కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ షాపులకి ఎట్లా ప్రజలు వస్తారు ఇక్కడ, దాన్ని మీరు ముందుకు పెట్టి దాన్ని షోగా పెట్టాల్సిన అవసరం లేదు. అందరికీ తెలుసు ఇక్కడ ఏమేమి అమ్ముతారో ఎక్కడ ఉంటాయో. కాబట్టి దయచేసి మీరు ప్రజలకి అసౌకర్యం కలిగించొద్దు, మీ వ్యాపారాన్ని మీరు సజావుగా సాగించుకోండి అని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ద్విచక్ర వాహనాల మీద ట్రిపుల్ రైడింగు, సైలెన్సర్లు సౌండ్ పెట్టుకుని వెళ్ళే వారికి కూడా హెచ్చరిక ఏంటంటే, ఆ విధంగా చేసే వారి మీద కూడా కేసులు నమోదు చేస్తున్నాం. తల్లిదండ్రులు పిలిపించి కూడా తల్లిదండ్రుల సమక్షంలో వారికి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ట్రిపుల్ రైడింగ్ వెళ్ళి ప్రమాదాలకు గురవటం, అదేవిధంగా సైలెన్సర్ అనేది ఆ సౌండ్లతో పబ్లిక్ కూడా భయకంపితులు అవుతూ ఉంటారు. కాబట్టి
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.